శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2026 జనవరి 25వ తేదీ ఆదివారం నాడు మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ యొక్క మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీకు కెరియర్ పరంగా చూస్తే వృత్తి పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా మీకు ఇప్పటి వరకు ఏవైతే చికాకులు, ఇబ్బందులు కలిగాయో అవి తొలగిపోతాయి. ముఖ్యంగా మీ ఇంట్లోని వారితో మీకు కొన్ని సలహాలను తీసుకోవడం ద్వారా మీకు కెరియర్ పరంగా కాస్త వృద్ధి అనేది చేకూరే సూచన కనబడుతోంది. అదేవిధంగా రేపటి రోజున మీకు నూతన ప్రాజెక్ట్స్ వచ్చేటటువంటి అవకాశం కూడా బలంగా కనబడుతోంది. మేషరాశి వాళ్లకు ఆరోగ్యం అనేది బాగుంటుంది. కాకపోతే మీకు ప్రయాణాల వలన కాస్త ఒత్తిడికి గురి అవుతారు. రేపటి రోజున మేషరాశి వాళ్ళకి వ్యాపారపరంగా అనుకూలమైన సమయం అనేది ఏర్పడుతుంది. మీరు చేస్తున్న పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తి అవ్వడానికి ఇతరులు మీకు సహాయపడతారు. అదేవిధంగా పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్న వారికి భాగస్వామ్యులు కూడా మీకు సహకరిస్తారు. ఇక రేపటి రోజున మీరు వాళ్ళతో కలిసి ఇప్పటి వరకు ఏవైనా పనులు పెండింగ్లో ఉంటే గనుక వాటిని మీరు అయితే చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. మేషరాశి వ్యక్తులకి ఆర్థికపరమైనటువంటి అంశాలలో అభివృద్ధి అనేది పెరుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఉండే సమస్యలు కూడా ఇక మీదట తొలగిపోతాయి. అలాగే మేషరాశి వ్యక్తులకి ఆనందకరమైన జీవితాన్ని కూడా మీరు గడుపుతారు. ముఖ్యంగా మీకు స్నేహితుల ద్వారాను సన్నిహితుల ద్వారాను ఒక ఉపకారం అనేది జరిగే సూచన కనబడుతోంది. మేషరాశి వ్యక్తులకి మీ యొక్క కుటుంబ సభ్యులతో మీ యొక్క ఇంటికి సంబంధించిన విషయాలను మీరు చర్చించుకోవడం ద్వారా ఇంటి సమస్యలు తొలగిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. మీ యొక్క వ్యక్తిగత విషయాలను రేపటి రోజున ఎవ్వరితో కూడా చర్చించకూడదు. ఇక నిరుద్యోగుల గురించి చూస్తే గనుక ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ అలసిపోతున్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగం పొందే అవకాశం బలంగా కనబడుతోంది. ఇక మీరు కన్న కలలు నెరవేరేందుకు అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకి వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి అంశాలలో మీకు అప్పజెప్పిన పనులన్నిటినీ కూడా బాధ్యతగా మీరు నిర్వహిస్తారు. ఆ పనులను మీరు సమర్థవంతంగా పూర్తి చేసుకునేందుకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వాళ్ళకి ప్రేమ విషయంలో కూడా మీకు ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మీ యొక్క దాంపత్య జీవితం అనేది ఇప్పుడు రంగులమయంగా మారుతుంది. మీ మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. రేపటి రోజున మీరు ఏదైనా టూర్ ప్లాన్ చేసుకునేటటువంటి సూచన ఉంటుంది.
మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపు ఆదిత్యాష్టక పారాయణ చేయండి. నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పిస్తే మీకు అనుకూలత విశేషంగా పెరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.